ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పెనుమూడి కిష్ట పెనుమూడి కాడ ఇదంతా మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్.
ముళ్ళ కంపలు అన్నీ కొట్టుకొస్తాయి.
ఎటు చూసినా నీళ్ళే ఫ్రెండ్స్. కట్టక దగ్గరలో ఉండేవి. బయట నుంచి వచ్చిన జనాభా కూడా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, బోట్ల మీద కూడా ఇంకా వస్తున్నారు. ఈ వీడియో ఎక్కడా లైక్ టిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా పెనుమూడి చివరి దాకా ఉంది ఫ్రెండ్స్, మీకు మొత్తం చూడొచ్చు.
పడవ చూడు ఎట్ట కొట్టుకుపోతుందో.
చూడండి ఫ్రెండ్స్, పడవ ఎట్ట వేగంగా వెళ్తుందో ఎదురు నీటి ఉరవడికి.
ఎదురు వెళ్ళారో, ఎదురు వెళ్తే వెనక్కి వచ్చేసి.
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఉంది, వచ్చేటప్పుడు చాలా సులభంగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అంటే అంత ఫాస్ట్గా నీళ్లు నడుస్తున్నాయని ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొద్దునగా వచ్చారు. ఆ బోట్ల మీద అన్నం ఏమీ లేక తాగే మంచినీళ్ళు కూడా లేవండి ఫ్రెండ్స్ వాళ్ళకి.
పొద్దున మీద ఇంకా ఎక్కువైంది ఆంజనేయ స్వామి గుడి.
ఏది?
మనం చూస్తుంది పొద్దున.
ఇంకా ఆఫ్ చేసి వేరే తీనా?
గిలకల బాయ్ ఎక్కడ? అమ్మ గిలకల బాయ్.
చూడండి ఫ్రెండ్స్, సరస్వతి తల్లి, ఇక్కడ సరస్వతి తల్లి ఆంజనేయ స్వామి గుడి ఉంది చూడండి ఫ్రెండ్స్. పక్కన బోటు ఏటగాళ్ళు.